Chandrababu గారు అంటేనే ప్రజల కోసం, ప్రజా స్వామ్యం బతికించడం కోసం, లేదంటే నిత్యం ప్రజల సంక్షేమం కోసం పాటుపడే వ్యక్తి అని ఒక బలమైన ముద్ర అయితే వేసేసుకున్నారు. కారణం ఏంటంటే ఆయన సక్సెస్ మంత్ర ఏదైనా విపత్తు జరిగినప్పుడు, గతంలో మనం విశాఖలో హుదూద్ లాంటి తుఫాను వచ్చినప్పుడు చూసుకుంటే అక్కడే వెళ్ళి కూర్చోవడం, అక్కడే అధికారులను పరుగులు పెట్టించడం, ఇదే ఆయన సక్సెస్ మంత్ర. ఆయన సక్సెస్ కారణం ఇదే. ఇప్పుడు కూడా అదే చేశారు. బెజవాడలో మొత్తం లోతట్టు ప్రాంతాలు మునిగిపోయి సింగ్ నగర్ దగ్గర నుంచి ఆ ప్రకాష్ నగర్ ఇవన్నీ పూర్తిగా మునిగిపోతే ఆయన క్షణం తీరిక లేకుండా ఆ వయసులో కూడా పూర్తిగా ఒక బస్సు వేసుకుని ఆ బస్సుకే పరిమితం అయ్యారు. దాదాపు పది రోజుల పాటు ఇంటిని వదిలి కలెక్టర్ ఆఫీస్కి బస్కే మాత్రం పరిమితమయ్యి ఇప్పుడు పది రోజుల తర్వాత ఇంటికి వచ్చారంట. తాజాగా పది రోజుల తర్వాత అంటే రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయి ఒక విపత్తులో ప్రజలు చిక్కుకుంటే ప్రశాంతంగా ఇంట్లో దుప్పటి కప్పుకుని ముసుగేసుకుని పడుకోకుండా ఒక సీఎం ప్రజల్లో ఉండి అధికారులను పరుగులు పెట్టించి వాళ్ళకి సహాయక చర్యలు అందించడంలో ఎలాగ నిమగ్నం అవ్వాలి, ఎలాంటి కృషి చేయాలి అని మరొకసారి నిరూపించారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. వాస్తవానికి ఆయన మార్క్ అదే. గతంలో ఎలాంటి విపత్తులు వచ్చినా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలా పరుగులు తీశారో వయసుతో సంబంధం లేకుండా ఐదేళ్ల క్రితం అది జరిగితే మళ్ళీ దాదాపు మధ్యలో అదొక ఐదేళ్ళు, మొన్న వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు, పదేళ్ళు పదేళ్ళు దాటినా సరే మళ్ళీ ఆయన అంతే ఉత్సాహంతో ఆయన ప్రజల్లోకి వెళ్ళడం. మెయిన్ ఏంటంటే అధికారులను పరుగులు పెట్టించాలి అంటే అధికారులు ఉరుకులు పరుగులు తీసి ప్రజలకు సహాయక చర్యలు అందించాలంటే ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి వాళ్ళ వెనకాలే ఉంటే జరుగుతుంది అనేది ఈయన Chandrababu నాయుడు గారి ఆలోచన. అదే ఆయన ఇమీడియట్గా అమలు చేస్తారు ఎప్పుడు కూడా ఏం జరిగినా. ఇప్పుడు విజయవాడ ఆ స్థాయిలో ప్రజలు ఇబ్బంది పడుతుంటే విజయవాడలో ఖచ్చితంగా ఆయన పది రోజుల పాటు నిరాటంకంగా నిరంతరాయంగా ప్రజలకు సేవలు అందించారు, సక్సెస్ అయ్యారు. మరొకసారి ఆయన ఎట్లా ఎలాగైతే ప్రజలు జనం మధ్యలో ఉండి జనం అంటే బాబు, బాబు అంటే జనం అనేది మరొకసారి నిరూపించుకున్నారు.